Hi, welcome to my channel. నేను మీ Rajini. ఈరోజు రెసిపీ వచ్చి ముద్దపప్పు పచ్చి పులుసు. కావలసినవి ఎండుమిర్చి, చింతపండు, 2 ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం బెల్లం. ముందుగా కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇవి ఎర్రగా అయితే వేగినాయి. ఇవి తీసుకుని పక్కన పెట్టుకుని రోట్లో వేసుకుని చక్కగా దంచుకోవాలి. మెత్తగా ఇలా అయితే దంచుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత 2 ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని అందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, వేయించుకున్న దంచుకుని పక్కన పెట్టిన ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకుని మొత్తం చేత్తో ఇలా కలుపుకుని, ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. తర్వాత ఇది కలుపుకొని ఇందులో నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ కూడా మిక్స్ చేశాను. ఒక బెల్లం ముక్క దంచుకొని అది కూడా ఇందులో కలుపుకున్నాను. తర్వాత ఇందులో సాల్ట్ అయితే కొంచెం కలుపుకున్నాను. తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, తాలింపు అయితే వేసుకున్నాను. ఈ పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు ఈ పచ్చి పులుసు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నేను మీ Rajini. Thank you.